వెల్కమ్ టు ఏపీ నంబర్ వన్ న్యూస్ ప్రకాశం జిల్లా దొనకొండలో ఉపాధి హామీ పనుల పథకంలో భాగంగా ఏపీఓ ఏ కళ్యాణి నూతనంగా బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా ఉపాధి హామీ పనులు జరుగుతున్నటువంటి పనులపై అవగాహన కల్పిస్తూ మీడియా ద్వారా మాట్లాడుతూ ఉపాధి హామీ పనుల్లో ప్రభుత్వం వారు కల్పించిన పలు అంశములను వివరించడం జరిగింది నమస్తే అండి నా పేరు కళ్యాణి దొనకొండ మండలం ఉపాధి హామీ పథకానికి సంబంధించి నేను ఏపీఓగా జాయిన్ అవటం జరిగింది అయితే మండలంలో ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఐదు వేలు కూలీలతో పనిచేయించాలని గౌరవ కలెక్టర్ గారు టార్గెట్గా ఇవ్వడం జరిగింది దీనికి సంబంధించి మండలంలో ఈ రోజున మూడు వేల రెండు వందల మంది పనిచేస్తున్నారు వ్యవసాయ పనులు అయిపోయినాయి కాబట్టి ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఉపాధి హామీ పనులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం అలాగే ఇంకో విషయం ఏంటంటే ఉపాధి హామీ వేతనదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక ఇన్సూరెన్స్ ప్రోగ్రాం అనేది గౌరవ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్స్ అనేది ఉపాధి హామీ వేతనదారులందరికీ కూడా చేయించాల్సిందిగా మమ్మల్ని ఆదేశించున్నారు దానిలో భాగంగా ఎవరైతే ఈ వేతనదారులు ఉన్నారో వాళ్ళకి ఇరవై రూపాయలు చెల్లించినట్లయితే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనే ఇన్సూరెన్స్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయటం జరుగుతుంది దానికి సంబంధించి ప్రమాదవశాత్తు ఏదన్నా అంగవైకల్యం కలిగినా కానీ అలాగే ప్రమాదంలో ఏదన్నా చనిపోయినా కానీ వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది దానితో పాటుగా ప్రధానమంత్రి జీవనజ్యోతి యోజన అనే ఇంకొక ఇన్సూరెన్స్ పాలసీ కూడా ఉంది దీనికి సంబంధించి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు వేతనదారులు చెల్లించినట్లయితే దానికి కూడా సహజ మరణం కానీ యాక్సిడెంటల్ మరణం కానీ జరిగినట్లయితే దానికి రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమా వర్తిస్తుంది ఈ రెండు ఇన్సూరెన్స్ పథకాలను కూడా మన వేతనదారులు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము దీనిలో భాగంగా మన మండలంలో యాక్టివ్ అనే అనేవాళ్ళు దగ్గర దగ్గరగా పద్దెనిమిది వేల మంది ఉన్నారు వీళ్ళందరూ కూడా ఈ స్కీమ్ కింద ఇన్సూరెన్స్ చేయించుకున్నట్లయితే వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుందని తెలియజేస్తా ఉన్నాము అలాగే ఉపాధి హామీకి సంబంధించి ఏదైతే సమ్మర్లో మనం ఈ పనులు చేసుకుంటామో ఈ రెండు మూడు నెలలే ఈ వ్యవ వ్యవసాయ పనులు లేని టైంలో ఉపాధి హామీ పనులు జరుగుతాయి కాబట్టి కూలీలందరూ కూడా వ్యవసాయ పనులు అయిపోయినాయి కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఉపాధి హామీ పనులు మొదలు పెట్టడం జరిగింది సంబంధిత ఫీల్డ్ అసిటెంట్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినట్లయితే వాళ్ళకు కూడా ఈ ఉపాధి హామీ పని అనేది ఇవ్వడం జరుగుతుంది ఎవరికి ప్రతి ఒక్కరికి ఎవరైనా పనిచేసే ప్రతి కూలీకి కూడా ఉపాధి హామీ పని ద్వారా మనం పనులు ఇస్తాం కాబట్టి అందరూ కూడా ఉపాధి హామీ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా వృద్ధి చెందాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము అలాగే ఉపాధి హామీ పథకంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి పూర్తిగా సబ్సిడీ కింద హార్టికల్చర్ ప్రోగ్రామ్ కింద పండ్ల తోటలు అనేవి కూడా మనం ఇవ్వడం జరుగుతుంది దీనికి సంబంధించి చిన్న సన్నకారు రైతులకు మనం ఇవ్వడం జరుగుతుంది దీనిలో మామిడి జామ సపోటా నిమ్మ బత్తాయి ఇలా ఎవరికైతే వాటర్ ఫెసిలిటీ ఉందో వాళ్ళు కనుక మేము మా పొలంలో ఈ పండ్ల తోటలు పెంచుకుంటామని ముందుకు వచ్చినట్లయితే వాళ్ళకు కూడా ఉపాధి హామీ పథకం ద్వారా మూడు సంవత్సరాల వరకు మొత్తం గుంతులు తీసుకునే దగ్గర నుంచి ఎరువులకు కానీ మొక్కలు కొనుక్కోవడానికి కానీ మూడు సంవత్సరం దాన్ని సంరక్షించుకోవటానికి కూడా ఉపాధి హామీ పథకం ద్వారా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రైతులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను